ఇదిగో. ఇంజనీరింగ్ ఎక్కడా?
కాకినాడ.
ఓ, నీకు వెంకట్ అని ఒకతను తెలుసా? తను మెకానికల్, యుఎస్కి వెళ్ళాడు.
బక్క వెంకట బాగా తెలుసు. కాకినాడలో నా క్లాస్మేటే. ఎప్పుడు నా నోట్స్ చదివేవాడు. యుఎస్లో కూడా వదల్లా, సేమ్ కాలేజ్. అక్కడ బాగా లావెక్కాడు. అవును, వాడు నీకెలా తెలుసు?
నువ్వు యుఎస్ వెళ్ళావా? మళ్ళీ వెళ్ళిపోతావా?
లేదు, పర్మనెంట్కి వచ్చేసాను.
ఇక్కడ ఏం చేస్తావు?
పాలిటిక్స్లో చేద్దామని ఐడియా.
జోకా? కోట్లు సంపాదిద్దావునా?
లేదు, ప్రజల కోసం ఏదో పని చేద్దామని.
ఇందాక చేసావుగా చచ్చెట్టు తిట్లు పడలా. పాలిటిక్స్ కూడా అంతే, నువ్వు మంచి చేసినా ప్యాండీలు కొడతారు.
రాజీ కూడా అదే అంటుంది. అందుకేనేమో ఆ రవీందర్ని పెళ్లి చేసుకుంటుంది.
అవును, రాజీని నువ్వు లవ్ చేసావా?
తెలీదు,
తెలీదా? మరెందుకు నువ్వు అమ్మాయిని చేసుకుందామని అనుకున్నావు?
కొంచెం పర్సనల్ విషయం, చెప్పకపోతే ఓకేనా?
నాట్లు తింటున్నావు, అవి నా పర్సనల్ కాదా?
ఓకే. ఏమో అది ప్రేమో కాదో నాకు తెలియదు, కానీ తన్ని పెళ్లి మాత్రం చేసుకుందాం అనుకున్నా. You see, నేను చిన్నప్పటి నుంచి నా పెళ్లి గురించి అస్సలు ఆలోచించలేదు. పక్కన రాజీ ఉందని. అమ్మాయి అంటే నాకు రాజీయే. తను లంగావోణి వేసుకున్నా, చీర కట్టుకున్నా, పరీక్ష రాస్తున్నా, నిద్రపోతున్నా, తింటున్నా, you know, చివరికి తను కోపంగా ఉన్నా నాకు ఇష్టమే. తనే నాకు లైఫ్లో తోడుగా ఉంటుంది అనుకున్నా.
తన కోసం పోనీ వేరే జాబ్ చేయొచ్చుగా.
కమాన్ సీత, ఒకరి కోసం నేను మారిపోతూ ఉంటే ఇంకా నా ఐడెంటిటీ ఏముంటుంది? She has to understand me for what I am.
బాధగా ఉండదా తన్ని చూస్తే ఆ రవీందర్తో?
మరుండదా? ఏదో మేనేజ్ చేస్తున్నాను. తను హ్యాపీగా ఉంది కదా, అది చాలు.
ఏయ్ బావా, ఇక్కడేం చేస్తున్నావు? నానమ్మ పిలుస్తుంది, తొందరగా రా.
హాయ్,
హాయ్.
పుల్లట్లు సూపర్గా ఉన్నాయి, తింటావా?
వద్దు సీత, నా పెళ్లి చీరలు చూస్తావా?
కాస్త ఆగొస్తానే.
పద బావా.
Yeah, thanks Sita for your personal పుల్లట్లు, చాలా బాగున్నాయి.
It's okay.
బావా త్వరగా పద.
వస్తున్నాను, బాయ్.
ఏంటి సంగతి? అందరికీ సెల్యూట్ చేస్తావు కదా, ఆ అమ్మాయికి షేక్ హ్యాండ్ ఇచ్చావేంటి? ఏంటి? కమ్. ఇది ప్రధాన చీర. ఇదిగో, ఇదేమో క్యాజువల్ గా కొన్నాను, దేనికైనా పనికొస్తుంది కదా. ఇదేమో పెళ్లి చీర. ఎలా ఉన్నాయి?
ఇది నీకు బాగా సూట్ అవుతుంది. ఏదైనా పార్టీకి కట్టుకో, చాలా హాట్ హాట్ గా కనిపిస్తావు.
అమ్మా,
ఏంటి?
రవయ్య గారు మీకోసం డెక్ మీద వెయిట్ చేస్తున్నారమ్మా.
ఒక 10 నిమిషాల్లో వస్తానని చెప్పు, వెళ్ళు.
అలాగేనమ్మా.
ఇది కట్టుకుని వెళ్ళు.
సరే సీత, నువ్వు శారీస్ చూస్తుండు, I just come back. Okay.
అయ్యగారు ఇది పంపించారమ్మా. ఇది కూడా ఇమ్మన్నారమ్మా. అమ్మా ఇదిగోండి.
మీ హీరో చాలా రొమాంటిక్ అనుకుంటానే. నువ్వు 10 minutes అన్నావు కదా, ఎవ్రీ మినిట్ ఒక గిఫ్ట్ పంపించాడు, చూసుకో.
అవును సీత, తనకి నేనంటే ప్రాణం, నాకు అంతే. I'm so lucky. చాలా బాగా చూసుకుంటాడు నన్ను. అదే మా బావలో మిస్సింగ్.
జెంటిల్ లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇవాళ ఫిష్ ఫెస్టివల్ అంటే చేపల పండగ. రొయ్యల వేపుడు, కొరమీను కూర, బొమ్మిడేల పులుసు. ఇకపోతే Godavari స్పెషల్ పులస ఇగురు, పులస కూర, పులస పులుసు. పుస్తకముకునైనా సరే పులస వండుకు తినమంటుంది మా పుల్లమ్మ. ఆ తర్వాత మీ ఇష్టం. ఇట్లు captain Chintamani, Dhavaleswaram. I'm on duty. Thank you.
అన్నా రాజీ.
స్పెషల్ టేబుల్ ఏదైనా ఉందా?
అదిగో సార్, అక్కడ కూర్చోండి.
రవి, మనం కూడా అందరితో పాటు కూర్చుంటే బాగుండేది కదా.
మనకి వాళ్ళకి తేడా ఉండాలి కదా. ఇంకో విషయం, నిన్న ఆ వానలో అలగా జనాలతో కలిసి డాన్స్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. మీ బావ సంగతి ఓకే, ఉద్యోగం సద్యోగం లేనివాడు. కానీ నువ్వు నా కాబోయే భార్యవి. ఏయ్ కమాన్ కమాన్ రాజీ, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. ఓ ఫీల్ అయిపోతే ఎలా? ఏం తింటావు?
Fish fry, rice.
ఇక్కడ చాపూస్ బాగుంటుంది, ట్రై చేయి. రాజీ, మనం ఏం తింటాము, ఎవరితో మూవ్ అవుతాము, ఎలా బిహేవ్ చేస్తాము, అన్నిట్లో లెవెల్ ఉండాలి కదా. నీకు ఈ చీర చాలా బాగుంది, you looking sexy.
మనసా గెలుపు నీదేరా, మనిషై వెలిగిపోవేరా.
రామ్! ఏ రామ్! ఎవరైనా కాపాడండి! నీకేమైనా పిచ్చా? ఒక అమ్మాయి కాదండి అని ఇలా ప్రాణాలు తీసుకుంటావా? నన్ను ఒక అబ్బాయి కాదన్నాడు మీ బక్క వెంకట్ గాడు. అయితే నేను చచ్చిపోయినా? బయటికి రా, ఫూలిష్ గా బిహేవ్ చేయకు. This is too much.
ఎందుకలా అరుస్తారు? వెళ్ళి మీ పని చూసుకోండి.
పిచ్చి మాటలు మాట్లాడుకు, ముందు పైకి రా.
హలో, నేనేదో హ్యాపీగా స్విమ్ చేసుకుంటుంటే ఎందుకండి నన్ను ఫాలో చేసి చంపుతున్నారు?
నేను నిన్ను ఫాలో చేస్తున్నానా? నువ్వు హ్యాపీగా స్విమ్మింగ్ చేస్తున్నావా? సిగ్గులేదా? ఎవడన్నా అర్ధరాత్రి గోదావరిలో దూకి స్విమ్మింగ్ చేస్తున్నా అంటాడా? అదిగో మళ్ళీ సిగ్గు లేకుండా ఏంటి అమ్మాయి ముందు కండలు చూపించడం? వేసుకో షర్ట్. ఎంత కంగారు పడ్డానో తెలుసా? అసలు అందరినీ పిలిచి బోట్ ఆపించేసేదాన్ని.
Thanks, ఆ పని చేయలేదు. అనవసరంగా ప్రాబ్లమ్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు?
రెస్టారెంట్ లో దేవదాస్ లాగా ఫీలింగ్ ఇచ్చావు కదా, అది చూసి ఎవరైనా కంగారు పడతారు. రామ్, ఇప్పుడు లైఫ్ లో ఎంతో మంది కాదు అంటారు, కొంతమంది కలుస్తారు, కొంతమంది విడిపోతారు. అలాని పోయిన వాళ్ళ కోసం ఓ దిగులు పడిపోతావా? పోం కదా.
ఇదంతా నాకు తెలుసండి, మీరు ఇంకా ఆపుతారా?
లైఫ్ లో రాజీ కంటే బెటర్ అమ్మాయిలు ఎంతో మంది ఉంటారు, కలుస్తారు కూడా.
ఒక్క నిమిషం, ఇప్పుడు చెప్పండి.
ఏం లేదు, చెప్పండి పో.
బై the way, మీరు మీ బక్క వెంకట్ విషయంలో కూడా ఇలాగే ఫీల్ అవుతున్నారా?
అది కాదు కదా టాపిక్, అది నా పర్సనల్ విషయం.
అమ్మా దొరికారు, thanks. ఇది నా పర్సనల్ విషయం అని అనుకోవచ్చు కదా, అందుకని మీరు కొంచెం ఆపి వెళ్ళి మీ పని చూసుకుంటే.
ఏదేమైనా నువ్వు గోదాట్లో దూకి మునిగిపోతూ ఉంటే నేనొచ్చి నిన్ను కాపాడాను.
ఏంటి?
నువ్వు నాకు thanks చెప్పాలి.
Come on, this is too much. అసలు నేనెందుకు చెప్పాలి? నువ్వే వచ్చావు, అరిచావు, గొడవ చేసావు, నేనేం అడగలేదు.
నువ్వు చెప్పాలి,
నేను చెప్పను.
నువ్వు చెప్పాలి.
నిన్న సారీ, ఇవాళ thanks. నేనేమన్నా సదా మీ సేవలో అని పని పాట లేకుండా ఇక్కడ కూర్చున్నానా? పెద్ద జోక్ అయిపోయింది పిల్లకి. ఎడుపో.
నన్ను ఏడుపో అంటాడా?
దేవుడా, నాకు అమ్మాయిలు అర్థం కారు.
నేను చచ్చినా కదలను. కోతిగాడు వచ్చేదా? వస్తున్నాడా? రాడా? రాకపోతే వస్తున్నాడు దొంగడు, thanks చెప్తాడు ఇప్పుడు.
కదలరా ఇక్కడి నుంచి. సరే, సారీ సారీ సారీ, thanks. ఎందుకో ఏం చెప్పాలో కూడా మర్చిపోయాను.
Don't mention it.
ఓయ్, టీ తాతావా? నా ట్రీట్.
Thanks. అబ్బా, ఈయన గారు పిలవగానే తోకాడించుకుంటూ వెళ్ళిపోతాను అనుకుంటున్నాడేమో. నేను సీతామహాలక్ష్మిని.
హలో, మీ ఇంట్లో నిన్ను మొండి వెదవని ఎవరన్నా తిడతారా?
నీకెలా తెలుసు?
ఏదో ఇంటెలిజెంట్ గెస్ అంతే. లేకపోతే ఏంటండి, ఫోన్లే చల్లో నుంచున్నారని thanks చెప్పి ఛాయ్కి పిలిస్తే ఎందుకంత లెవెలో?
అవును, నాకు లెవెలే. ఎందుకంటే నీ డొక్కు మొహం, నీ చెత్తటి, నీ సుత్తి ఇన్విటేషన్ నాకు నచ్చలేదు అంతే. ఓకేనా?